వెళ్ళారు, ఎన్ని కేసులు భరించారు, ఎన్ని కన్నీళ్లు దిగమింగారు. మీ యొక్క కష్టం తెలియంది కాదు. కాకపోతే ఇవాళ మీకు మర్యాద చేసుకోవాలి మేము. కాబట్టి ఎక్కువసేపు ఇబ్బంది పడకండి, ఉండండి ఉండండి. మళ్ళీ మన సీఎం సార్ వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ వచ్చినప్పుడు, అలాగే నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు మీకు ప్రత్యేకంగా మనవి చేస్తాం. ఆ మనవి చేసినప్పుడు మళ్ళీ మరొక్కసారి జై అమరావతి అని మనం ఇలా మన మనకిచ్చినటువంటి ఆ కండువాలే, భుజం కండువా వేసుకున్నటువంటి ఒక రైతు అద్భుతమైనటువంటి ఒక భారతీయతకు ప్రతీకాత్మకంగా ఉంటాడు. మన సంస్కృతితో పెనవేసుకున్నటువంటి అనుభవాలు, అనుభూతులు అన్నీ కూడా భారత రైతును చూస్తే తెలుస్తోంది. ఆరుగాలం కష్టించేటువంటి మనస్తత్వం, కడుపు కింద తిన్నాడో లేదో తెలియదు కానీ రేపటి రోజుకు కావలసినటువంటి, ఈ జనానికి కావలసినటువంటి, ఈ దేశానికి కావలసినటువంటి ఇంత బువ్వ పెట్టాలన్న ఆలోచనతోటి తాను మొదట తాను మొదట విత్తనాలు చల్లుతాడు, నారు పెంచుతారు, నాట్లు వేస్తాడు, చాలు చాలుకి నీళ్లు తీసుకెళ్తాడు, కలుపు మొక్కలుంటే ఏరి పారేస్తాడు, మొత్తం సీజన్ అంతా కష్టపడతాడు. ఆనక వచ్చినటువంటి ఆ నూకల్ని చూసి ఎంత ముచ్చటపడతాడో రైతన్న. నాకు తెలియంది కాదు, మనకు తెలియంది కాదు. మనం మన మాతృభూమి, మన మాతృ నేల అంతా కూడాను ఆ మట్టి తల్లి వాసనలో ఉండేటువంటి, ఆ సుగంధంలో ఉండేటువంటి పరిమళం ఎంత ఆస్వాదించినా మళ్ళీ మళ్ళీ అందరికీ డబ్బులు పెడితే దక్కదండి.
రైతు సోదరులందరికీ మనవి, అందరికీ సరిపోయేంత ప్లేస్ ఉంది, అందరూ కూర్చునే అవకాశం ఉంది. దయచేసి ఒకే చోట కూర్చోవాలని ఆలోచించకుండా మీరందరూ అటుపక్క నాకు కనపడుతున్నాయి, నా కుడివైపు, లెఫ్ట్ ఎడమ వైపు చాలా ఖాళీలు ఉన్నాయి. దయచేసి అక్కడ కూర్చోండి. అక్కడి నుంచి నాకు మీరు కనపడుతున్నారు, మీకు ముఖ్యమంత్రి గారు కనపడతారు. అర్థమైంది?
ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడానండి మీ పట్ల ప్రేమ ఉంది. నేను చెప్తున్నా ఏదో అక్కడ విని ఇక్కడ చెప్తున్నది కాదు. ఏమండి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు, ఇక్కడ ఖాళీలు ఉన్నాయి, ఇక్కడ కూర్చోమని చెప్పండి. కొంచెం అటువైపు ఖాళీలు ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడి నుంచి సీఎం గారు మాట్లాడేటప్పుడు నేరుగా ఇలా కనిపిస్తారు, ఇలా కనిపిస్తారు. ఇక్కడ మీకు సీట్లు లేకపోతే ఇలా వెళ్ళి కూర్చోండి. చేతిలో కండువా ఉంది సార్, భారతదేశం తిరిగి రమ్మన్నా తిరిగి వస్తాం, మనకేంటి ఒక్క కండువా భుజానేసుకుని అలా వెళ్ళిపోతాం. అందుచేత దయచేసి ఈ ఎడం వైపు ఉన్నటువంటి ఖాళీల్లోకి వెళ్ళి కూర్చోండి. మీరేదో కనపట్టలేదు అనుకోవచ్చు, ఇక్కడి నుంచి నేరుగా తెలుస్తోంది, నేరుగా తెలుస్తోంది. సీఎం సార్కి కూడా నేరుగా తెలుస్తుంది. మనం ఏదైతే కష్టం అనుభవించామో ఆ కష్టాలన్నీ తొలగిపోయి ఇవాళ మంచి రోజులు మన పట్ల తరలి వచ్చినప్పుడు, మన ప్రధానమంత్రి గారు వస్తున్నటువంటి సందర్భంలో మనమంతా హాయిగా ఉండి ఈ కార్యక్రమాన్ని సంపన్నం చేసుకుందాం.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. పునర్నిర్మాణ కార్యక్రమం మన అమరావతి కోసం పోరాడిన రైతన్నలకి, విచ్చేసిన పెద్దలకి, మహిళలకి, చిన్నారులకి అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. చనిపోతాం అని తెలిసి కూడా యుద్ధం చేసేవాడు ఒక సైనికుడైతే, నష్టం వస్తుంది అని తెలిసి కూడా పంటలు పండించేవాడు మన రైతన్న. ఏది రైతన్న, మీ కండువా చూపించండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై అమరావతి, జై అమరావతి, జై జై అమరావతి. అలా ఎంతో కష్టపడి ఈరోజు మన కలల్ని సాకారం చేసుకుంటున్న శుభతరుణం రాని వచ్చింది. అమరావతి పునఃప్రారంభం మనందరి అదృష్టం. కాలం పరీక్షలు కొన్నిసార్లు మంచే చేస్తాయి అంటారు. అంతకు మించి అద్భుతాలు కూడా ఆవిష్కృతం అవుతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైన అమరావతి స్వప్నం ఇప్పుడు మరోసారి సాకారం చేసుకుంటూ పునర్నిర్మాణ కార్యక్రమానికి విచ్చేసిన అశేష ప్రజానీకానికి, ప్రత్యేకించి ఆంధ్రులకు, తెలుగు వారికి పేరు పేరున స్వాగత సుమాంజలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి కేంద్ర ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలబడి కోట్ల రూపాయలు వెచ్చించి మన కోసం, మన అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం కోసం వెచ్చించబోతున్నారు. గౌరవనీయులు, ప్రపంచమంతా చూస్తున్నటువంటి మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన, మరి అలాగే ప్రారంభోత్సవం, జాతికి అంకిత కార్యక్రమానికి మరికొద్ది సేపట్లో ఈ వేదిక ప్రాంగణం కాగబోతోంది. మరి మీరందరూ కలిసి కోఆపరేట్ చేసి ఇటువైపు ఉన్న సీట్లని ఆక్యుపై చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎస్ పెద్దలారా, రైతు సోదరులారా, పెద్దలారా, ఇవాళ కార్యక్రమం గురించి నెలల తరబడి ముఖ్యమంత్రి గారు ఎన్నో పరిశోధనలు పరిశోధనలు సమావేశాలు, సమాలోచనలు అన్నీ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడపమని చెప్పినటువంటి మన మున్సిపల్ పరిపాలనా శాఖ అమాత్యవర్యులు నారాయణ గారు వేదిక మీద చూస్తూ ఉన్నారు, అందరినీ పరికిస్తూ ఉన్నారు. మన నాదెండ్ల మనోహర్ సార్ వచ్చారు, పౌర సరఫరాల శాఖ అమాత్యవర్యులు, వారికి కూడా స్వాగతం పలుకుతూ ఒక్కసారి గట్టిగా మీ కరతాళధ్వనులు మన నారాయణ సార్కి, మన మనోహర్ గారికి గట్టిగా ఉండాలి, మీ కరతాళ ధ్వనులు గట్టిగా వినిపించాలి.
వారే వా, క్యా బాత్ high, thank you very much అందరికీ. మళ్ళీ మళ్ళీ మనం చేసేది ఒకటే ఏంటంటే, ఇన్ని వేల రూపాయలు, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కోరుకునేది ఏంటంటే మనము సంపదని సృష్టించాలి. జేబులో పది రూపాయలు లేకున్నా కానీ మనం చేసేటువంటి కార్యక్రమంతో మన పరిస్థితులు అలా ఉన్నాయి, మన పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే మన యొక్క అభివృద్ధి, మన యొక్క ప్రణాళిక, మన యొక్క ఆలోచన, మన యొక్క దూరదృష్టి, మన యొక్క ముందు చూపు, మన యొక్క విజన్, మేము ఏం చేస్తామో చెప్తున్నాం. చేసిన దానికి రెండర్రా ముందుకి అన్నాము. ఎక్కడో ప్రపంచ బ్యాంకు వాళ్ళు, ఎక్కడో ఏడీబీ వారు, మరెక్కడో విదేశీ బ్యాంకులు సైతం ముందుకొచ్చి మేము రుణాలు ఇస్తున్నామంటే ఏమండి ఊరినే ఎవరైనా వచ్చి రుణాలు ఇచ్చిపోతారా? కాదు కదా. మన మీద నమ్మకం. ఇక్కడ ఉన్న నమ్మకం ఎవరి మీద? ఒక్క మన చంద్రబాబు నాయుడు సార్ మీద. ఏమిటా నమ్మకం? అనుకున్నాడంటే అనుకున్నది సాధించి తీరే వరకు వదిలిపెట్టడనేటువంటి ఒక నమ్మకం ఉంది కాబట్టే బాబుగారు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వస్తాడని నమ్మకంతో మనం ఉన్నాం. ఆ నమ్మకాన్ని రుజువు చేశారు. వచ్చిన జస్ట్ నెల రోజుల్లోపే మళ్ళీ అమరావతి రైలు బండిని పట్టాలెక్కించి చలో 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 అని పరుగులు పెట్టిస్తున్నటువంటి సందర్భం మనం చూశాం. మనం ఊహించామా ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందని? అంత పైలాన్ అనుకున్నామా? అంత అసెంబ్లీ అనుకున్నామా? అంత సెక్రటేరియట్ అనుకున్నామా? ఇవాళ అన్నీ కూడాను బ్రహ్మాండమైనటువంటి రీతిలో ఆయన ఒకటే అన్నారండి, మొత్తం ప్రపంచంలో కొన్ని వందల దేశాలు ఉన్నాయి, కొన్ని వేల రాష్ట్రాలు ఉన్నాయి, వాటన్నిటికీ ముఖ్య పట్టణాలు ఉంటాయి. ఆ పట్టణాలు ఎలా ఉంటాయి? రేపు మనం కట్టుకోబోతున్న ఈ అమరావతి ఎలా ఉండాలి, దాని గురించి ఆలోచన చేశారు, దాని గురించి కలగన్నారు. ఎన్నో దేశాలకి పెద్దల్ని పంపించారు. అరే మీరు చూసి రెండర్రా అని పెద్దల్ని పంపించారు. ఎంతోమంది అఫీషియల్స్, మంత్రులు, సింగపూర్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి వెళ్ళి చూసి వచ్చారు. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా నిర్మాణం చేస్తే ఎంత అద్భుతంగా ఉంటే దానికి తగ్గట్టుగా మనకి తిరిగి రూపాయి వస్తుంది అంటే ఈ ప్రజలకి ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, సమృద్ధిగా ఉండగలుగుతారు అని ఆలోచన చేసి అన్ని దేశాలు తిరిగి వచ్చి ఒకే ఒకటి ఫైనల్గా మంత్రివర్గ సమావేశంలో మొట్టమొదటిసారి చెప్పిన మాటే మళ్ళీ రైతు సోదరులుగా మీకు చెప్పారు. ఏమన్నారు? యావత్ ప్రపంచంలోనే యావత్ ప్రపంచంలోనే అనేక ముఖ్య పట్టణాలు ఉండగా ప్రముఖంగా ఉండేటువంటి ఐదే ఐదు ముఖ్య పట్టణాలుగా ఎవరైనా ఏరి పేర్లు చెప్తే అందులో నా అమరావతి ఉండాలి అని బల్లగుద్ది చెప్పారు. కాబట్టి మళ్ళొక్కసారి జై హో అమరావతి, జై హో అమరావతి. మీ పిలుపు ఇంకా వినపడాలి గట్టిగా, జై హో అమరావతి. వా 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 వా. అందుకే తెలుగు ప్రజల్లో ఉండేటువంటి ఆ మంచితనం చూస్తే ముచ్చటేస్తూ ఉంటుంది.
అమరావతి ఓకే. మనం ఒక్క ఒక్క నిమిషం, మనం ఒక్కళ్ళమే లేము, జన సైనికులు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. అమరావతి సంకల్పం, దానికి ధైర్యం పవన్ కళ్యాణ్ గారు, ఆ, దానికి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు రుణాలు కాదు, ఇప్పుడు ప్రభుత్వమే ఇస్తుంది కదా, కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. సో రుణాలు అనే దాని బదులుగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎంతో కాసుల వర్షం కురిపించారు. అట్లా మీకు అర్థమైంది కదా? కొంతసేపు ఆగి కొంతసేపు ఆగి ఇప్పుడే చెప్పొద్దండి, నేను చెప్పాను అనుకోండి. కొంతసేపు ఆగి మీరు వేరేది మాట్లాడండి.
జనరలైజ్ చేయండి, జనరలైజ్.
గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, the great visionary అని మనందరికీ తెలుసు. ఈ రోజు కాదు, రేపటి కోసం ఆలోచించే వ్యక్తి, విజనరీ లీడర్. మరి మన అమరావతికి రాబోయే రోజుల్లో ప్రభుత్వ సిటీతో పాటు justice city, finance city, health city, sports city, electronic city, media city, tourism city, what not, ఒకటంటే ప్రపంచానికి తలమానికంగా అమరావతి రూపాంతరం చెందేందుకు సర్వం సిద్ధంగా ఉంది. మరి కొద్ది క్షణాల్లో ఈ వేదిక మీద మనం ఒక హిస్టరీని క్రియేట్ చేయబోతున్నాం. ఇవాళ శ్రీకారం చుడుతున్నాం మన అమరావతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు. మరి ఇది కూటమి చేసినటువంటి అద్భుత విజయం అని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
స్క్రీన్ చూడండి, వస్తున్నారు సీఎం గారు. మళ్ళీ.
గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇప్పుడే విచ్చేశారు. వారిని సిబ్బంది రిసీవ్ చేసుకుని ప్రాంగణంలోకి తీసుకొస్తున్న విజువల్స్ని మనం చూస్తున్నాము. అలాగే అమరావతి రాజధాని బయట పరిశ్రమలకు, యువతకు ఉపాధి, అలాగే అమరావతి ద్వారా ఎన్నో cities, metro cities, international cities గ్లోబల్గా ఒక తలమానికంగా నిలబడబోతోంది. నాడు హైదరాబాద్ స్వప్నాన్ని సాకారం చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రుల కోసం అమరావతి డ్రీమ్ని ఒక రియాలిటీ చేయబోతున్నారు. ఆ కలల్ని ఎంతో పెద్దగా కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి కృషి చేయండి అంటూ చాటినటువంటి మహనీయులు అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్షణం కూడా మన గురించే ఆలోచించి, యువత కోసం ఆలోచిస్తూ మన ఫ్యూచర్ కోసం ఈ ప్రణాళికను సిద్ధం చేశారు. ట్వంటీ ట్వంటీ చేసినప్పుడు అందరూ అనుకున్నారు ఇది సాధ్యమా అని. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఇచ్చినప్పుడు ఇది నిజంగా సాకారం అవుతుంది అని ప్రతి ఒక్కళ్ళు నమ్ముతున్నాం ఈరోజు మన. మరి అదేవిధంగా ఈ బృహత్తర యజ్ఞానికి వెన్నుదన్నుగా నిలబడిన రైతన్నలందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాం ఈ సందర్భంగా. అలాగే మరి ప్రపంచమంతా చూస్తున్నటువంటి నేత మన నరేంద్ర మోదీ గారు, గ్లోబలీ మోస్ట్ పాపులర్ ప్రైమ్ మినిస్టర్గా పేరు తెచ్చుకుంటున్నారు మన ప్రధాని గారు. ఆయన కూడా ఒక గొప్ప విజనరీగా రాబోయే రోజుల్లో ప్రతి రాష్ట్రం ముందుకు వెళ్ళాలి. అలాగే ఆంధ్రుల కోసం ప్రత్యేకించి ఆయన అభిమానంతో అమరావతి కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారా కొన్ని వేల కోట్లని ఇచ్చి మరి ఈరోజు ఈ శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం అలాగే జాతికి అంకితం చేస్తున్నట్టు శుభతరుణం మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణానికి పెద్దలందరూ రాబోతున్నారు. ఇక అమరావతి గురించి చెప్పుకోవాలి అంటే ఎంతో చరిత్ర. మనకి రాబోయే రోజుల్లో అమరావతి కళ ఎలా ఉండబోతోంది, దాన్ని రియాలిటీలోకి తీసుకురావడానికి సింగపూర్ సహాయంతో ఒక మాస్టర్ ప్లాన్ని రూపొందించడం జరిగింది. ప్రపంచ ప్రమాణాలతో వాటికి తగ్గినట్టుగా ఒక రాజధాని నిర్మాణాన్ని చేసుకోబోతున్నాం. ప్రధానంగా తొమ్మిది థీమ్ సిటీలు, knowledge city, justice city, finance, health, media సిటీలతో పాటు is of living పద్ధతిలో అత్యవసర సేవల కోసం ఐదు నిమిషాల్లో మనకి ఎమర్జెన్సీ విధంగా హెల్త్ కేర్ అందేలాగా, పనివేళల మార్గాలు కూడా పదిహేను నిమిషాల దూరంలో ఉండేలాగా, హరిత పార్కులు అలాగే సౌరశక్తితో నడిచే నగరాన్ని మనం ఆవిష్కృతం చేసుకోబోతున్నాం. అందమైన రోడ్లు, చక్కటి పార్కులు, నదీ తీరం అభివృద్ధి, ఒకవైపు బ్లూ బ్లూ కారిడార్, ఒకవైపు గ్రీన్ కారిడార్, వీటిని సమనిష్పత్తిలో ఏర్పాటు చేసి ఒక మాస్టర్ ప్లాన్ని రూపొందించారు. భూముల సమీకరణలో వినూత్నమైనటువంటి ప్రయోగాన్ని ఒక మోడల్ సిటీగా ప్రపంచమంతా మనల్ని చూసే విధంగా అమరావతిని ఆవిష్కృతం చేసుకోబోతున్నాం. చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ప్రత్యేకించి మన రైతన్నలు తమ భూముల్ని స్వచ్ఛందంగా ఇవ్వగా అభివృద్ధి చేసిన ప్లాట్లతో పాటు ఎంతో వినూత్న రీతిలో వీరికి అమరావతిని ఒక మోడల్ సిటీగా చేసి చూపించి మీరు ఆశించిన విధంగా నెక్స్ట్ జనరేషన్కి, మీ వారసులకి ఒక అద్భుతమైన రాజధానిని ఇవ్వబోతున్నది మన ప్రభుత్వం. దానికి ఒక్కసారి మనమంతా మనస్ఫూర్తిగా అభినందనలతో పాటు మన ప్రధాని గారు వచ్చినప్పుడు మీకు ఇచ్చినటువంటి నేషనల్ ఫ్లాగ్స్ తోటి వందే మాతర నినాదంతో ఆయనకి సాదరంగా స్వాగతం పలుకుదాం.
అమ్మ, మీరు జ- పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పట్లేదు, మంచి.
విశేషమైనటువంటి రీతిలో ఇక్కడ హాజరైనటువంటి రాష్ట్ర పౌరమిత్రులారా, మనం అంతా కలిసి చేసుకుంటున్న పండగ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న పండుగ. ఇందులో పార్టీల పరంగా చూసుకున్నా కూడా అందరం కలిసి అందరం కలిసి అందరం కలిసి, అది తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆయా పార్టీల తారీఖు నాలుగుల నాయకులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఇది కూటమి ప్రభుత్వం అన్నాం. ఎందుకంటే ఒక చేతిలో ఎడమ చేయి గొప్పదా కుడి చేయి గొప్పదా అని ఇట్లా పోటీలు పెట్టుకునేటువంటి తత్వం కాదు. మనం ఇద్దరము గొప్పే అంటూ చేయి చేయి పట్టుకొని మన చంద్రబాబు గారు, మన మన పవన్ కళ్యాణ్ గారు విశేషమైనటువంటి రీతిలో మన రాష్ట్రానికి కావలసినటువంటి సమృద్ధి అయినటువంటి అభివృద్ధినంతా సాధించాలని పిడికిలి బిగించి ఒక్క మాట మీద ఒక్క ప్రత్యేకమైనటువంటి రీతిలో తరలి వెళ్తున్నారు. కాబట్టే కూటమి ప్రభుత్వం ఇన్ని విజయాలు సాధిస్తూ ఉంది. మనకు తెలుసు, power star Pawan Kalyan sir ఇక్కడికి వేదికకు వస్తే ఎలా ఉంటుంది వేదిక, ఒక్కసారి చెప్పండి. అది ఆ పవర్ స్టార్ అనేటువంటి పేరులోనే ఆ పవర్, ఆ శక్తి అనేటువంటి నిమిడీకృతమై ఉండిపోయినటువంటి వాతావరణం. చారిత్రకంగా చూసినా ఆధ్యాత్మికంగా చూసినా కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి మన ఈ అమరావతిలో ఇవాళ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో పెద్ద ఎత్తున తమ కష్టాన్నంతా కూడాను ఇక్కడే రంగరించి మనకు కావలసినటువంటి మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి రీతిలో రేపటి రోజున మన భవిష్యత్తు బంగారుమయం కాబోతుందనేటువంటి ఒక నమ్మకాన్ని, ఒక దిలాస కులాస అయినటువంటి వాతావరణాన్ని మనకి కల్పించి మనకు కావలసినట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణాన్ని ప్రారంభించడంతో పాటుగా భారత ప్రభుత్వం వారు, నేషనల్ గవర్నమెంట్ కూడా మనకి మోదీ గారి యొక్క నాయకత్వంలో అనేక ప్రాజెక్టులకి శ్రీకారం చుడుతూ ఇక్కడి నుంచే అనేక ప్రారంభోత్సవాలు చేయబోతున్నటువంటి తరుణంలో నూతన రాజధాని అమరావతి కేంద్ర ప్రాంతంలో ముఖ్యంగా మన అసెంబ్లీ, మన సచివాలయం, మన హైరు హైకోర్టు, ఈ సముదాయాలు ఇవి మీకు ప్రతిరోజు చెబుతూ ఉన్నటువంటి విశేషాలే. అయితే వీటికి తోడుగా అనేకం ఉన్నాయి. ఇక్కడ వేదిక మీద కూడా మీరు గమనించి ఉండవచ్చు. మొత్తం యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి మొత్తాన్ని ఇవాళ ఇక్కడ వెచ్చించేటువంటి రీతిలో ప్రారంభోత్సవాలు కావచ్చు, శంకుస్థాపన కార్యక్రమాలు కావచ్చు, విశేషంగా జరగబోతున్నాయి. దీనికి కారణం ఎవరయ్యా, కష్టపడేది ఎవరయ్యా అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన పవర్ స్టార్ కళ్యాణ్ గారు, ఇతర పార్టీల పెద్దలు, అలాగే ప్రత్యేకించి మన భారతీయ జనతా పార్టీ వారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సాయం చేశారు. అందరూ ఒక మాట మీద నిలబడ్డారు. మన మోదీ గారిని మనం ఒప్పించుకున్నాం, దీర్ఘదర్శి అయినటువంటి మోడీ గారిని ఒప్పించుకున్నాం కాబట్టే ఈ యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద హైపింగ్ అంటారు, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి దాదాపు పత్రికల్లో మీడియాల్లో వస్తుంది ఐదు లక్షల మంది ఇవాళ హాజరవుతారని. ఇప్పటికే లక్షలాది మందిగా ఈ ఈ ప్రాంగణం అంతా నిండిపోయింది. అందరి పెదవుల మీద ఒక చక్కటి దరహాసం, ఒక చిరునవ్వు కనిపిస్తుంది. మరి కాసేపట్లో మనం మనం నేర్చుకునేటువంటి మన ప్రియతమ నేత ఇక్కడికి విచ్చేయబోతూ ఉన్నారు. మనకు కావలసినటువంటి ఆనందాన్ని పంచుతారు. మనం చక్కగా ధీటైనటువంటి రీతిలో ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి తెలుగు కీర్తి పతాకంలో కలికితిరాయిగా నిలిచిపోయేటువంటి అజరామర నిర్మాణానికి పునాది పడబోతున్నటువంటి ఒక క్రమంలో మనమే సాక్ష్యం. నువ్వు చూశావా అంటే ఎస్, నేను చూశా, మే రెండో తారీఖు ఆ ప్రోగ్రాంలో నేనున్నా అని సగర్వంగా చాటుకుంటామే. అటువంటి నవనవోన్మేషణమైన నవ నాగరికంగా రూపుదిద్దుకుంటున్నటువంటి నిర్మాణాలతో, అనేక నూతన సదుపాయాలతోటి ప్రపంచంలో మరెక్కడా లేనన్ని, మరెక్కడా చూడనన్ని అన్ని విశేషాలు మూడు సంవత్సరాల కాల వ్యవధి. ఇందాకనే ఇక్కడ చూసాం, మన నారాయణ గారు అనేక మంది అనేక మార్లు పత్రికా ప్రకటన ముఖంగా, మీడియా ముఖంగా మనకి చెప్పున్నారు. మూడు సంవత్సరాల్లోనే ఇవి సాధిస్తామన్నారు. సాధించి తీరుతామన్న నమ్మకం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడాను ఆ ఒక్క మాటకి కట్టుబడ్డారు. చంద్రబాబు సార్ చెబుతూ ఉంటారు, పాలకులుగా మేమేదో ఆలోచనలు చేస్తాం, ప్రణాళికలు చేస్తాం, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి మన పార్టీల పరంగా ఉండేటువంటి నాయకులు సోదరులు అయితే, అధికారులుగా మీరు చూపించేటువంటి చొరవ వల్ల, మీరు చూపించేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వల్ల మనం అనుకున్నటువంటి ఆ వైభవాన్ని సాధించవచ్చు అని చెప్తూ ఉంటారు. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మగౌరవం, ఆకాంక్షలను ప్రతిబింబించేటువంటి ప్రాంతంగా, నవ్య నూతనంగా, అంగరంగ వైభవంగా రూపుదిద్దుకోబోతోంది మన అమరావతి.
ఇప్పుడు ఏం చెప్పాలంటే అటు సైడు కొంచెం వెనక్కి రండి అంతే.
అమరావతి పునఃప్రారంభం మనందరి అదృష్టంగా భావించాలి. అంతేకాకుండా ఎప్పుడో మనం అనుకున్నది ఇప్పుడు సాధిస్తున్నాం అనడానికి ఒక సాక్షిభూతంగా ఈరోజు ఈ వేదిక నిలబడబోతోంది. ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకుడుగా ఆవిర్భవించారు. దేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా నడిపిస్తున్న యోధుడు అమరావతికి తిరిగి పునః ప్రతిష్ఠ చేసి గతం గతః అని అనుకోకుండా మీకేం కావాలో చెప్పండి, ఆంధ్రుల స్వప్నాన్ని కేంద్ర రాష్ట్రాల సాకారం తప్పకుండా అందిస్తాం అంటూ ముందుకి సాగుతూ ఈరోజు ఆయన వెన్నుదన్నుగా నిలబడి ఈ కార్యక్రమానికి రాబోతున్న క్షణం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని రేసు గుర్రంలా ముందుకు తీసుకువెళ్లేందుకు ఏమైనా చేస్తాం అంటోంది మన మోదీ సర్కార్. అలాగే ఆయన ఆలోచనలే ఆలస్యం, నేనున్నాను అంటూ ఒక అభయాన్ని ఇచ్చారు మోదీ గారు. ఇక చెప్పాలి అంటే దానికి వెన్నుదన్నుగా నిలబడినటువంటి యోధులు మరి ఈ మహాయాజ్ఞంలో మరో యోధుడు, మరో సైనికుడులాగా నిలబడిన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. నాడు సంక్షోభంలో అమరావతి రైతులకు అండగా నిలిచారు. కూటమి కట్టడిలో మొత్తం మీద చాలా కీలక పాత్ర వహించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఔన్నత్యాన్ని ముందుకి తీసుకువెళ్ళడానికి సాక్షిభూతంగా నిలబడ్డారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అలాగే గౌరవనీయులు మంత్రి నారా లోకేష్ గారు అమరావతి బ్రాండ్ని ప్రపంచవ్యాప్తంగా క్రియేట్ చేస్తూ దేశానికే అమరావతిని అభివృద్ధి చేసేందుకు కంకణబద్ధులై ప్రియతమ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుకి తీసుకువెళుతూ ఉన్నారు. మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణంలోకి వేదిక మీదకి రాబోతున్నారు. మరి అలాగే ఇంతటి బృహత్తర బాధ్యతను నెత్తిన వేసుకుని రాజధాని రూపకల్పనలో ముందుగా సాగుతున్నటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు విద్యారంగానికి దిశానిర్దేశం చేశారు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధానిని సుసాధ్యం చేసేలాగా ముందుకి సాగుతూ ఉన్నారు. ఈరోజు మరి పెద్దలంతా కలిసి ఈ బృహత్తర కార్యక్రమానికి మరికొద్ది క్షణాల్లో వచ్చి శంకుస్థాపన మహోత్సవం, ప్రారంభోత్సవం, అలాగే జాతికి అంకితం చేసే కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. గతంలో ఉన్న పరిస్థితికి భిన్నంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ప్రజాపాలన అంటే ఇలా ఉండాలి అంటూ గత ఏడాదిగా చంద్రబాబు నాయుడు గారు రుజువు చేసి చూపిస్తూ ఉన్నారు. అమరావతి స్వప్నాన్ని సాకారం చేసేందుకు, దేశంలో మరో అద్భుత నగరాన్ని తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. కలిసుంటే కలదు సుఖం, ఇదే ఆంధ్రప్రదేశ్ మోటోగా నాడు మద్రాసు నుంచి విడిపోయినా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయినా ఎప్పుడూ యూనిటీలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రత్వాన్ని ఆంధ్రులు ఖచ్చితంగా ఉండాలి అని భావిస్తారు. సవాళ్లను ఎదుర్కొనేందుకు ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ వెనకాడలేదు. సంక్షోభాలను ఎదురుగా నిలబడ్డానికి ఏనాడు వెనకంజ వేయలేదు. మేము ఆంధ్రులము అంటూ అటు America, Australia, Saudi, Dubai, Africa ఒకటేంటి ప్రపంచం మొత్తం ఆంధ్రులు చెరగని ముద్ర వేశారు అంటల్లో అతిశయోక్తి లేదు. అంతేకాకుండా అమెరికా ఉపాధ్యక్షులు జేడీ వాన్స్ భార్య మన ఆడబడుచు ఉషా చిలుకూరి ఇటీవల పర్యటనలో తెలుగు వైభవాన్ని కళ్ళకు కట్టినట్టు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అఖండ విజయానికి ఎన్ఆర్ఐలు మేము సైతం అంటూ నిలబడ్డారు. జై ఆంధ్రప్రదేశ్, జై భారత్ అంటూ నినాదం చేశారు. అమరావతిలో మేము సైతం అంటూ ముందుకి సాగుతూ ఉన్నటువంటి ఆంధ్రులు, తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్న వారందరికీ పేరు పేరున తెలుగు వారికి నిజంగా గర్వించదగ్గ రోజు అండ్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పెట్టుబడులతో రావడమే కాదు, ప్రపంచానికి మన యువత ఎలా కావాలో అలా తీర్చిదిద్దుకుంటూ తెలుగువారి కీర్తి అలాగే చంద్రబాబు గారి విజన్కి తోడుగా ఉంటూ ఎంతోమంది తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ అమరావతిని కీర్తిస్తున్నారు. ఈ రోజు కోసం ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు.
చాలామంది చాలా దేశాల్లో కూడా ఈరోజు ఎప్పుడు వస్తుందా, మన మాస్టర్ ప్లాన్ ఎప్పుడు రూపాంతరం చెందుతుందా అని వేచి చూస్తున్న వారి కల సాకారం కాబోతోంది. మరికొద్ది క్షణాల్లో మన పెద్దలు, గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు ఈ ప్రాంగణంలోకి రాబోతున్నారు. అలాగే కార్యక్రమంలో పాల్గొంటారు అండ్ మంత్రివర్యులు అందరూ మాట్లాడతారు. అలాగే లాంఛనంగా ఈ వేదిక మీద కొన్ని వేల ప్రాజెక్టులని లాంచ్ చేయబోతున్నారు, ఇనాగరేట్ చేసి అలాగే ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేయబోతున్నారు. ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి రాక కోసం వేచి చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డపై.
పెద్దలారా, ఒకసారి సమయం చూస్తే సుమారుగా ఆరు నిమిషాలు తక్కువ మూడు, టూ ఫిఫ్టీ ఫోర్. అక్కడ కేరళలో కార్యక్రమం ముగించుకొని ఇవాల్టి మన ముఖ్య అతిథి శ్రీమాన్ నరేంద్ర మోదీ గారు మన విజయవాడ గన్నవరానికి చేరుకున్నారు. కాసేపట్లో ఇక్కడికి వచ్చేస్తారు. మళ్ళీ అక్కడి నుంచి హెలికాప్టర్లో ఇక్కడ ల్యాండ్ అవుతారు. బహుశా ఇక్కడున్న కొంతమంది కొంతమంది అందరు నన్ను, ఎందుకంటే ఇక్కడ జనాబ్ నమస్తే, ఆదాబ్ ఆదాబ్ సార్, ఇక్కడ మీకు నమస్తే, సిస్టర్ మీకు నమస్కారం, అన్న నమస్తే, అమ్మ మీకు నమస్తే నమస్తే, అందరూ కనపడుతున్నారు. స్పెషల్గా చూస్తున్నాము. మీ చేతుల్లో ఉన్న పతాకాలు కనిపిస్తున్నాయి, మీ కండువాలు కనిపిస్తున్నాయి. ఈ పక్కన కూర్చుంటే కనపడరేమోనని కొంతమంది అనుకున్నారు. కానీ మీకు తెలుసో తెలియదో ప్రధానమంత్రి గారి కాన్వాయ్ ఇటు నుంచే వస్తుంది. మొట్టమొదట చూసేది ఇక్కడ ఉన్న వాళ్ళనే. కాబట్టి అక్కడేదో దూరంగా కూర్చున్నాము, మనం కనపడమేమో అనేటువంటి భావన వద్దు. ఇక్కడున్న ప్లేసెస్ కూడా మీరు ఆక్యుపై చేయవచ్చు. ఇది బలవంతం కాదు, మీరు హాయిగా ఉండాలి. కావలసిందల్లా హాయిగా ఉండటం. అలాగే మన పవన్ కళ్యాణ్ సార్ గారు ఇప్పుడు కాసేపట్లో రాబోతూ ఉన్నారు. ముందుగా మంత్రులు ఆల్రెడీ ఇప్పటికీ నాదెండ్ల మనోహర్ సార్ వచ్చి వెళ్ళారు ఇక్కడ వేదిక మీద, నారాయణ సార్.